నిరంతరం అన్నం తింటున్నా సరే పడుకుంటున్నావమ్మా నిద్ర పట్టట్ల శ్రీమాత్రే నమ నిద్ర పట్టే వరకు అంతే ఒంటి గంట అయినా అంతే పట్టే ఉపాయం నేను చెబుతున్నాను నేను అన్నానికి విషయంలో రాజీ పడతాను కానీ నిద్ర విషయంలో రాజీ పండుగ ఖచ్చితంగా రాత్రి పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఏడు గంటలు పడుకోవలసింది నిద్ర పట్టకపోవచ్చు నిద్ర పట్టడం మన చేతుల్లో లేదు కానీ కళ్ళు తెరవకుండా పడుకోవడం మన చేతుల్లో ఉంది గమనించండి ఆరోగ్య రహస్యం కళ్ళు తెరవద్దు అలాగే పడుకోండి మొండిగా పడుకోండి అవసరమైతే కళ్ళకు తువ్వాలు కట్టేయండి అలా ఏడు గంటలు మాట్లాడకుండా స్మరణ చేసుకుంటూ పడుకుంటూ ఉపయోగపడదు తెలుసా నిద్ర రాకపోయినా ఈ ప్రపంచానికి అందరికీ మూలమైన అమ్మవారిని స్మరించామండి అంతకంటే గొప్ప రాత్రి ఉంటుందా అదే కదా శివరాత్రి మీ జీవితంలో మిగిలిన రాత్రులన్నీ కాళరాత్రులు భగవంతుడు స్మరించింది ఒకటే శివరాత్రి పొద్దున్న మీరు చూసుకోండి కావాలంటే పరీక్ష చేసుకుని తెల్లవారు నిద్ర పట్టకపోయినా సరే మీరు కళ్ళు తెరవకుండా గుడ్డ కట్టుకుని పడుకోగలిగితే కళ్ళకు గంతలు కట్టుకుని పడుకోగలిగితే పొద్దున్న ఏ రకమైన అలసట ఉండదు కళ్ళల్లో ఎర్రజీరలు ఉండనే ఉండవు మీరు పరిశీలించి చూసుకోండి